బ్లౌజ్ కి కూడా all over embroidering work with fans swans వస్తాయి. శారీ అయితే సూపర్ గా ఉంది with blouse. Chiffon georgette fabric sari and georgette fabric blouse. Sari అయితే సూపర్ గా ఉంటుంది. ఇది కూడా ఆఫర్ లో వచ్చేస్తుంది మీకు just 699 free shipping. Hi అండి మధు గారు, good evening, thank you so much like చేసినందుకు. Sari price just 699 free shipping, offer price. కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Single piece available, 699 rupees. Screen ని డబల్ ట్యాప్ చేసి లైక్ చేసేసేయండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ సబ్స్క్రైబర్స్ సపోర్ట్ చేయండి జీ Usha Collections ని. నెక్స్ట్ ఇది కూడా ఆఫర్ లో ఉంది. మంచి navy blue colour satin border వస్తుంది sari. Okay, pure georgette with silk, georgette silk fabric sari. Overall flowers వస్తాయి. ఈ శారీ కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నావీ బ్లూ కలర్ లో ఉంది శారీ. ఓకే, సాటిన్ బార్డర్ పైన కింద. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది పళ్ళు పార్ట్. చాలా బాగుంటుంది శారీ, బ్యూటిఫుల్ కలర్ కూడా. Sridevi sister, hi sister, good evening. ఇది పళ్ళు పార్ట్ అండి, పళ్ళు ఇలా వస్తుంది అండ్ ఇది బ్లౌజ్ పార్ట్. లైక్ చేయండి అందరూ, సబ్స్క్రైబ్ చేసుకోండి న్యూ సబ్స్క్రైబర్స్. శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Sari price just 599 rupees, offer price 599 free shipping. బాగుంటుందండి శారీ, ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. దీంట్లో 3 colours available, 599 free shipping offer price. Screen double tap చేసి లైక్ చేయండి. నా ఆఫర్ కనుక నచ్చినట్టయితే, శారీస్ నచ్చితే ఒక స్మాల్ లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Okay, sari price just 599 free shipping. దీంట్లో 3 colours available sisters. Next colour వచ్చేసి black colour, pure black colour. చూడండి ఎంత బాగుందో sari, pure black. Sari price just 599 free shipping. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. ఎక్కడ కూడా మీకు కలర్స్ కనిపించలేదు ఈ శారీస్ లో, ఓన్లీ బ్లాక్ కలరే మీకు కనిపించాయి. దీంట్లో కలర్స్ ఉన్నాయి మన దగ్గర. జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్ లో ఆఫర్లో వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ సబ్స్క్రైబర్ సపోర్ట్ చేయండి జీ Usha Collections ని. 3 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Just 599 free shipping.
నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్, మంచి సాటిన్ బార్డర్. శారీ అయితే సూపర్ గా ఉందండి. ఈ కలర్ కూడా ఎంత బాగుంది చూడండి. సారీ, మంచి satin border, silver lining, sari overall flowers వస్తాయి. సూపర్ కలర్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి blouse part. Just 550 free, sorry 599 free shipping. ఈ శారీ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి colour, 599 free shipping. Next వచ్చేసి georgette fabric, yellow colour sari, blue colour border, mica print వస్తుంది. ఇవి కూడా మంచి పికాక్స్ వచ్చే బార్డర్ కి. ఇది వచ్చేసి ప్లెయిన్ బార్డర్ పైన. శారీ అయితే beautiful sari, single piece available. ఇది ఆఫర్ ప్రైస్ లో జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది, 499 రూపీస్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళుకి ఇవి పికాక్స్ అండి, పికాక్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సపరేట్ గా ఇచ్చారు, blue colour blouse. Sari price just 499 free shipping, offer price, single piece available. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 499 రూపీస్ లో బ్యూటిఫుల్ శారీ, ఆఫర్ ప్రైస్ అండి, offer price with reasonable price.